ఓం గణపతియే నమః. ఓం గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆధ్యాత్మిక కథలలో ఒక మంచి కథని తెలుసుకుందాం. ఈ శనివారం రోజు ఎవరైతే ఇంత అద్భుతమైనటువంటి కథని వింటారో వారి జీవితంలో గోవిందుడి కృప ఎల్లవేళలా ఉంటుంది. కాబట్టి ఈ రోజు శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గురించి కొద్దిగా తెలుసుకుందాం. ఒక చిన్న కథని తెలుసుకుందాం. ఒకరోజు వెంకటేశ్వర స్వామి అగస్త్యుడి ఆశ్రమానికి వెళ్తాడు. నన్ను శ్రీనివాసుడు అంటారు, మీ ఆశ్రమంలో చాలా గోవులు ఉన్నాయి కదా, అందులో నాకు ఒకటివ్వు అని అడుగుతాడు. దానికి సంతోషించిన ఆ మహాముని, స్వామి, నీకు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరమూ లేదు, కానీ మన వేదాల ప్రకారం ధర్మపత్ని లేనిదే గోదానం చేయకూడదు అంటారు. కాబట్టి స్వామివారు మీ సతిని తీసుకుని మరోసారి ఈ ఆశ్రమానికి రాగలరు అని అంటాడు. అలాగే స్వామి అని స్వామివారు కూడా వెళ్ళిపోతారు. అయితే అదను చూసుకుని స్వామివారు ఆశ్రమంలో అగస్త్యముని లేని సమయంలో పద్మావతి అమ్మవారిని తీసుకుని ఆశ్రమానికి వస్తాడు. ఆ సమయంలో అగస్త్యముని శిష్యుడు ఉంటాడు. అప్పుడు వెంకటేశ్వర స్వామి, మీ గురువుగారు నాకు గోవును ఇస్తాను అని చెప్పారు, సతీ సమేతంగా రావాలి అన్నారు. కాబట్టి ఈ రోజు నేను సతీ సమేతంగా మీ ఆశ్రమానికి వచ్చాను అని అంటాడు. మరి నాకు గోవును ఇస్తావు కదూ అని అంటారు స్వామివారు. అప్పుడు ఆ మహాముని శిష్యుడు ఇలా అంటాడు. అతను, స్వామి, ఈ సమయంలో మా గురువుగారు ఆశ్రమంలో లేరు, కాబట్టి మీరు మరోసారి ఆయన ఉన్నప్పుడు రాగలరు అని కోరుతాడు. దానికి ఆగ్రహించిన వెంకటేశ్వర స్వామి తిరుమల కొండపైపు గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోతాడు. అంతలో అగస్త్యముని ఆశ్రమానికి వస్తారు. శిష్యుడు జరిగిన వృత్తాంతాన్ని గురువుతో చెబుతాడు. ఇక దాంతో అగస్త్యుడు తన శిష్యునితో పాటు మరికొంతమందిని తన వెంటబెట్టుకుని గోవును తీసుకుని స్వామివారి వద్దకు పరిగెడతాడు. వెంకటేశ్వర స్వామిని కొద్ది దూరంలో చూసి సామీ అని గట్టిగా పిలుస్తారు. ఆయన ఆగ్రహంతో స్వామివారు పలకరు. మళ్ళీ వారు గోవు ఇందా అని అంటారు. గోవు అంటే గోవు అని, విందా అంటే ఇదిగో అని అర్థం. అయినా సరే ఆ స్వామివారేమో పట్టించుకోకుండా ముందుకు సాగిపోతారు. స్వామి గోవు ఇందా, స్వామి గోవు ఇందా అని అరవసాగుతారు. స్వామి గోవిందా గోవిందా అంటుండగానే స్వామివారు ఆలయానికి వెళ్ళి అదృశ్యమైపోతారు. స్వామివారికి గోవిందా అనే పేరు అంటే అంత ఇష్టం కాబట్టి కొండ దిగి వచ్చాడు. ద్వాపరయుగంలో ఇంద్రుణ్ణి సంతృప్తిపరచడానికి గోపాలులు ఇంద్రుణ్ణి పూజిస్తారు. దానికి కృష్ణుడు మనం గోపాలులం, గోవును పూజించాలి అని చెబుతారు. దీంతో గోవులను పూజిస్తారు. ఇంద్రుడు భీకర వర్షాలను కురిపిస్తాడు. దానికి ప్రజలు గోవులు ప్రమాదంలో పడతాయి. దాంతో కృష్ణుడు వాటిని కాపాడటానికి తన చిటికెన వ్రేలుతో గోవర్ధనగిరిని పైకెత్తుతాడు. పశు పక్షాదులతో సహా అందరూ ఆ కొండ కిందకు చేరుకుంటారు. మరింత కోపోద్రిక్తుడైన ఇంద్రుడు 7 రాత్రులు 7 పగళ్ళు ఆగకుండా వర్షం కురిపిస్తూనే ఉంటాడు. ఏమాత్రం కదలకుండా కేవలం తన 7వ ఏటనే కృష్ణుడు 7 రోజుల పాటు అలాగే ఉంటాడు. చివరకు ఆయన కృష్ణ పరమాత్ముడిని గ్రహిస్తాడు. ఆ సమయంలో తన లేగదూడను కాపాడినందుకు ఒక ఆవు చిన్న కృష్ణుడికి క్షీరాభిషేకం చేస్తుంది. గర్వం తగ్గిన ఇంద్రుడు, నేను దేవతలకు మాత్రమే అధిపతిని, మీరు గోవులకు కూడా, కాబట్టి మీరు ఇప్పటి నుంచి గోవిందా అని పిలువబడతారు అంటాడు. ఇప్పటికీ ఈ గిరి ఉత్తరప్రదేశ్లోని మధురలో ఉంది. గోవిందా అని పిలిస్తే కేవలం వెంకటేశ్వర స్వామి మాత్రమే కాదు, విష్ణువు కూడా పలుకుతాడు. ఇంత అద్భుతమైనటువంటి కథని విన్న తర్వాత ఎవ్వరు కూడా ఊరికే ఉండరు. అందరికీ నచ్చినట్టుగా షేర్ చేయండి ఈ వీడియోని, అలాగే లైక్ చేయండి. మరెన్నో ఆధ్యాత్మిక కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో మరొక మంచి ఆధ్యాత్మిక కథతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు. జై శ్రీరామ్.